నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు మకర రాశి కోసం తెలుసుకుందాం. అలాగే మకర రాశి కోసం తెలుసుకునే ముందుగా మకర రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట 1, 2 పాదాలు మనకి ఈ మకర రాశి కిందకొస్తుంటాయి. మనకి ఒక్కోసారి మనకే అర్థమవ్వదు. ఏంటి మనం ఎంత కష్టపడుతున్నా సరే, మనం ఎన్నో కష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నీ కూడా మన జీవితంలోని కొన్ని కొన్ని విషయాల్లో, కొన్ని కొన్ని సందర్భాల్లో వాటి కోసం మనం ఆలోచించకుండా, మన కుటుంబం కోసం ఆలోచిస్తూ, మన కుటుంబం గ్రోత్‌నెస్ కోసం ఆలోచిస్తూ, మన అన్నదమ్ముల కోసం, అక్కచెల్లెల కోసం, బంధువుల కోసం, అలాగే మన కుటుంబాన్ని ఒక ఉన్నతమైన స్థాయికి తీసుకొని రావడం కోసం ఎన్నో కష్టాలు పడుతుంటాం, ఎన్నో బాధలు పడుతుంటాం. అయినప్పటికీ కూడా మనకి విలువ అనేది లేకపోవడం అనేది మనకి ఈ మకర రాశిలో జరుగుతా ఉంటుంటది. దానికి చాలా బాధ అనిపిస్తుంటది ఒక్కోసారి. మనం ఎంత చేసినా సరే, అది సమాజంలో అవ్వచ్చు, మన ఆఫీస్‌లో అవ్వచ్చు, మన స్నేహితుల దగ్గర అవ్వచ్చు, స్నేహితులకి చేసే సహాయం విషయంలో అవ్వచ్చు. అలాగే బయటున్నటువంటి కీర్తి ప్రతిష్టల కోసం మనం రాజకీయాల్లో ఉన్నప్పుడు గాని, ఇలా ఏ రకంగాలో ఉన్నా, ఏటి చేసినా, ఎవరికి ఎంత హెల్పింగ్ చేసినప్పటికీ కూడా మనకి సరైన గుర్తింపనేది రాకపోవడం, మనల్ని అసలు మనం ఎంత చేసినా సరే, మనం ఏమీ చేయలేనట్టుగా అందరూ క్రియేట్ చేయడం అనేది మనకి మనసుకి చాలా బాధ అనిపిస్తుంటది. అయ్యో! నేను ఇంతమందికి ఇంత చేశానే, నా అనుకునే వాళ్ళ కోసం నేను ఇంత కష్టపడ్డానే, అదే నేను ఆ స్వార్థం కోసం నేను చేసుకున్నట్లయితే మాత్రం, నా జీవితం కోసం నేను ఆలోచించుకున్నట్లయితే మాత్రం ఈరోజు నా ఉన్నతమైన స్థాయిలో నేను ఉందును. కానీ నేను నా అనుకుని నా అందరి కోసం కూడా చేస్తే ఈరోజు నన్ను ఏకాకిని చేశారు. అలాగే నా జీవితంలోనే నేను ఎన్నో సంతోషాలని ప్రేమ విషయంలో కూడా తను నా జీవితాన్ని పక్కన పెట్టి, నా కుటుంబం ఒక ఉన్నతమైన స్థాయికి రావాలని చెప్పి ఆలోచించి నా కుటుంబానికి కీర్తి ప్రతిష్టలనేవి రావాలి, నా వల్ల పాడవకూడదు అనేటువంటి ఆలోచనతో కూడా నా జీవితంలో తీసుకునేటువంటి అనేక సంఘటనల యొక్క సమయంలో కూడా మనం కుటుంబం కోసం ఆలోచించినా, బంధువుల కోసం ఆలోచిస్తుంటాము. బంధువులకి ఎంతో సహాయం చేస్తుంటాము. కష్టకాలాల్లో ఉండేటప్పుడు వాళ్ళ కోసం మనం ఎన్నో వాళ్ళకి ఉపయోగపడేటువంటి విషయాల్లో మనం ఎన్నో విషయాల్లో మనం వాళ్ళకి సహాయం చేస్తా ఉంటుంటాం. అయినప్పటికీ కూడా మనకి సరైన గుర్తింపు లేకపోవడం, మరీ ముఖ్యంగా మన అనుకునే వారి నుంచి కూడా, నా అనుకునే వారి నుంచి కూడా మనకి ఎనకాతల నుంచి సరైన గుర్తింపు అనేది లేకపోవడం, ఆ! ఏం చేశారులే, ఏం చేస్తారులే, అందరూ చేసేదే కదా! మీరు చేశారని చాలా ఈజీగా తీసేయడం అనేది మన మకర రాశి వాళ్ళకి చెందుతుంది. ఒక్కోసారి మనకి మనసుకి మనకే బాధ అనిపిస్తుంటది.
అరే! ఏంటి మనం ఎంత హెల్పింగ్ చేసినా సరే, ఎంత మనం ఇతరుల కోసం మనం ఎంత హెల్పింగ్ చేద్దాం అనుకున్నా సరే, మనకు గుర్తింపు రాలేదా? మనకు గుర్తింపు ఇవ్వలేదా అని. అది అయినప్పటికీ కూడా మనం ఇలాంటి విషయాల్లో కొన్ని కొన్ని విషయాల్లో మనం చాలా తేలిగ్గా తీసి పడేస్తుంటాం. ఎందుకంటే పోనీలే ఏముందిలే ఈరోజు మనకి గుర్తింపొస్తే ఏటి, రాకపోవడం ఏంటి, మన వల్ల ఒక 2 కుటుంబాలు బాగుపడ్డాయి. మన వల్ల వాళ్ళు హ్యాపీగా ఉన్నారు. మన వల్ల వాళ్ళు సంతోషంగా ఉన్నారులే అనేటువంటి మనం అనుకునేటువంటి తీరే ఈ 12 రాసుల్లో కూడా మనం ముఖ్యంగా ఈ మకర రాశి వాళ్ళ కోసం ఎంత చర్చించుకుంటున్నారు. ఈరోజు ఎంతమంది ఇంత చక్కగా మాట్లాడుకుంటున్నారు మకర రాశి వాళ్ళ కోసం అనుకున్నట్లయితే మాత్రం దానికి కారణం ఏంటంటే మనం ఇతరులకి ఎంత హెల్పింగ్ చేసినా అది మన మీద వేసుకోకుండా పోనీలే అంతా భగవంతుడే చూసుకుంటాలనేటువంటి సాదా సీదా చాలా ధోరణితో మనం ఉండడం, ప్రవర్తించడం, అలాగే మనం ఎంతో కష్టపడుతుంటాం. ఆ కష్టపడడానికి సరైన గుర్తింపు కూడా లేకపోయినా సరే, పోనీలే భగవంతుడే ఉన్నాడులే, మనం చేసిన కష్టం ఎక్కడికి పోదు, మన పిల్లలకైనా ఉంటుంది అనేటువంటి ఒక మంచి మనసు ఉంటుంది కాబట్టి, మనకి ఎంతో మేలు. అంటే మన కష్టాల్లో ఉన్నప్పుడు కూడా, ఎంతో బాధల్లో ఉండేటప్పుడు కూడా ఎవరు ఓర్పుగా పక్కనొచ్చి మనకు భుజం మీద చెయ్యేసి ఏం పర్వాలేదు నేనున్నాను అనేటువంటి ధైర్యాన్ని కూడా ఎవరు ఇవ్వలేని పరిస్థితుల్లో మకర రాశి వాళ్ళు తనకి తనే ధైర్యం తెచ్చుకొని, తనకి తనే నిలబడి, తన జీవితానికి తనే ఒంటరి పోరు చేసుకుంటూ, ఈరోజు ఒక ఉన్నతమైన స్థాయికి వచ్చి మళ్ళీ ఆళ్ళందరినీ కూడా కలుపుకోకుండా, వాళ్ళందరూ ఎవరెవరైతే మోసం చేస్తున్నారో, ఎవరెవరైతే మనల్ని ఇబ్బందులు పెట్టారో, ఎవరెవరైతే మనల్ని నలుగురిలో తొక్కేయాలని చూసారో, ఎవరైతే మనల్ని సంఘంలో కీర్తి పరిస్థితులు లేకుండా మనల్ని ఇబ్బంది పెడదామని చూస్తున్నారో, అలాంటి వాళ్ళందరినీ కూడా గుర్తించుకొని మనం వాళ్ళకి వాళ్ళ ఫేస్ ముందే, అంటే వాళ్ళ కళ్ళ ముందే మనం ఏ విషయం చెప్పకుండా ప్రతి విషయం కూడా వాళ్ళు అనుభవించే విధంగా మనం చేస్తా ఉంటుంటాము. దానికి ఒక రకమైనటువంటి జెలసీ కూడా మన మీద గాని, మన కుటుంబం మీద గాని చాలా ఎక్కువగా ఉంటుంటదండి. అది మాత్రం మనం చాలా అర్థం చేసుకోలేము. అర్థం చేసుకునేటప్పటికల్లా చేజారిపోతుంటది. మన అనుకునే వారి నుంచి కూడా. అంటే మన ఎదుగుదల అవ్వచ్చు, మన కుటుంబ సుఖ సంతోషాలతో పిల్లలు, భార్య, అమ్మ, నాన్న మనం హ్యాపీగా సంతోషంగా ఉండడమా అని జెలసీగా ప్రవర్తించేటువంటి మనుషుల మధ్య కూడా కుళ్ళు, కుతంత్రాలు ఎప్పుడు కూడా మనం పాడైపోతామా? ఎప్పుడైతే మన కుటుంబం నాశనం అయిపోతదో అనుకునేటువంటి వాళ్ళ మధ్యలో కూడా మనం బ్రతుకుతా ఉంటుంటాం. వాళ్ళే మనం వాళ్ళని ఎప్పుడు కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటుంటాము. కానీ వాళ్ళే మనల్ని మోసం చేశారని తెలియగానే మన మనసనేది చాలా బాధ అనిపిస్తుంటది. ఏంటి ఈ సమాజంలోని ఇలాంటి వాళ్ళ మధ్య మనం బ్రతుకుతున్నది, అసలు ఎంత నమ్మాము, ఎంత చేసాం, కానీ వెన్నుపోటు ఎంత దారుణంగా ఉంటదనేటువంటి పరిస్థితులు కూడా మనకి తగులుతా ఉంటది. మన మాట కటువే. మన మకర రాశి వాళ్ళు ఏదైనా సరే ఉన్నది ఉన్నట్టుగా మొఖం మీద మాట్లాడేయడం అనేది, ఎందుకంటే అక్కడికక్కడ అది చాలామంది ఏం చేస్తుంటారంటే మొఖం మీద ముందుగా నవ్వుతూ మాట్లాడడం, ఎనకాతల గొయ్యిలు తీసే మనుషులు ఉంటుంటారు. కానీ మనం అలా కాదు. ఏదైనా సరే చాలా స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉంటాం. తప్పైతే తప్పు, రైట్ అయితే రైట్ అని చెప్పి మొఖం మీద గట్టిగా మాట్లాడుతా ఉంటుంటాం. అది కొంతమందికి రుచించక, అది కొంతమందికి ఇబ్బంది పెడుతూ ఉంటుంటది. అయినప్పటికీ కూడా మనం మారం.
మకర రాశిలో ఉన్నటువంటి మెయిన్ మిస్టేక్ ఏంటంటే ఇతరుల టైప్‌లో కాకుండా అంటే పైకి నవ్వుతూ మనసులో ఒకటి ఉంచుకొని బయటకు ఒకటి చెప్పేటువంటి మనస్తత్వం మకర రాశి వాళ్ళకి ఉండదు. ఇదొకటి అండర్‌లైన్ చేసుకోండి. ఎందుకంటే ఏదైనా ఉన్నది అంటే మొఖం మీద మాట్లాడడం, లేదంటే కోపం ఉన్నదంటే మొఖం మీద అప్పటికి తిట్టేసి అప్పటికప్పుడు అది కంప్లీట్ అయిపోవాలి. ఆ పరిస్థితి అక్కడికి ఉన్నది మనం అక్కడ ముగించేసుకుంటాం. అంతేగాని అది మనసులో పెట్టుకొని, దాసుకొని సమయానికి వచ్చినప్పుడు వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకుందాం ఇలాంటి బుద్ధులు గాని, ఇలాంటి మనస్తత్వాలు గాని మనకు ఉండవు. మనదంతా కూడా ఏంటంటే ఎప్పుడైనా సరే ఏదైనా కోపం వచ్చిందంటే అక్కడికక్కడ వాళ్ళని పిలిపించి మాట్లాడేసి, మన మీద వాళ్ళు ఏమైనా అబద్ధాలు చెప్పారంటే అక్కడికక్కడ సెటిల్మెంట్ చేసుకొని, వాళ్ళతో ఏం చెప్పారు, ఏంటి అవన్నీ చూసుకొని, ఆ గొడవ అక్కడితో తేల్చేస్తుంటాం. కానీ చాలామంది ఏంటంటే మనసులోనే దాచేసుకుంటుంటారు. అది టైం వచ్చినప్పుడు ఇబ్బంది పెట్టేటట్టుగా మాట్లాడడం గాని, ఇబ్బందులు పెట్టడం గాని చేస్తా ఉంటుంటారు. అది మిగతా వాళ్ళ సంగతి. కానీ మనం ఎప్పుడు కూడా మనం ఎప్పుడైతే స్ట్రెయిట్ ఫార్వర్డ్‌గా ఉన్నామో, మనం అంటే గిట్టని వాళ్ళు, మనం అంటే నచ్చనటువంటి వాళ్ళు, మనం అంటే ఈ ఈ చాలా ఈర్ష్యతో ఉన్నటువంటి వాళ్ళు, అంటే మన కుటుంబాన్ని చూసి, మన కష్టార్జితం అంటే మనం ప్రతి రూపాయి కూడా, రూపాయి కూడా చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు పడి మన కుటుంబం ఇబ్బందులు పడకూడదు. మన తల్లిదండ్రులు పడేటువంటి ఇబ్బందులు మనం పడకూడదని చెప్పి ఒక మంచి ఇల్లు కట్టుకొని, స్థలం కొనుక్కొని, ఇల్లు కట్టుకొని, చిన్న కారు కొనుక్కొని, భార్యకి కొంచెం బంగారం అది కొనుక్కొని మనం నలుగురిలో తిరుగుతున్నప్పుడు ఈ జెలసీ అనేది ఎక్కువగా ఉంటుంటది. ఆ ఏడుపనేది మకర రాశికి నేను ముందు వీడియోలో కూడా చెప్తా ఉంటుంటాను ప్రతిసారి కూడా. మకర రాశి వాళ్ళకి ఏమైనా ఇబ్బందొచ్చింది అన్నా, మకర రాశి వాళ్ళకి ఏవైనా సరే నష్టం వాటిల్లింది అన్నా సరే అది జెలసీ మీద, జనాల తాలూకు ఏడుపుల వల్ల, అలాగే ఇబ్బంది అంటే మన అనుకునే వారు మనల్ని మోసగించడం వల్లే తప్ప వేరే ఇతరుల ద్వారా ఏవి రాదు. ఎందుకంటే నరఘోష అనేది ఎంత అంత ఉండదండి. మనకు తెలిసిందే. దానివల్ల ఆర్థికంగా మనం సంపాదించుకున్న సొమ్ములు నష్టపోతాం. అంటే మనీ పరంగా మనం చాలా ఇబ్బందులు పడిపోతాం. మనం ఎంతో ఇష్టంగా కట్టుకునేటువంటి ఇల్లులు మనం అమ్మేసుకోవాల్సొస్తది. కార్లు అమ్మేసుకోవాల్సొస్తది. పిల్లలకి ఒక మంచి ఎడ్యుకేషన్ ఇవ్వలేకపోతాం. ఇదంతా కూడా నరఘోష వల్ల అనేది మనకి ఎంతమందికి తెలుస్తదండి? చాలా తక్కువ మందికి తెలుస్తుంటది. ఎందుకంటే మనం తర్వాత మన చేతులన్నీ కాలిపోయిన తర్వాత ఏంటి మా మీద ఎంతమంది ఏడ్చారా అనేది మన దగ్గర అంతా అయిపోయిన తర్వాత మనకి తర్వాత ఒక్కొక్క విషయం, ఒక్కొక్క విషయం, ఒక్కొక్క విషయం తెలుస్తా ఉంటుంటది. ఎవరెవరు మనల్ని మోసం చేశారు, ఎవరెవరు మన మీద ఏడ్చారు, మన పక్కనే ఉంటూ కూడా మనకి ఎవరెవరు గోతులు తీశారు, ఇవన్నీ కూడా మనం ఒక అడుగు వెనక్కి వచ్చిన తర్వాత మనకన్నీ తెలుస్తుంటది. దాని తర్వాత అప్పటికే సమయం మించిపోతది. అరే! నేను అనుకున్నాను, నా స్నేహితులు అనుకున్నాను, నా వీధిలో వాళ్ళనుకున్నాను, నా అనుకునే వాళ్ళే ఇంత అన్యాయం చేస్తారా? అంటే మనుషులు కూడా ఎంత దారుణంగా ఉంటారా? మనుషుల తాలూకా తీరు కూడా ఎంత దారుణంగా ప్రవర్తిస్తారా? అంటే సహాయం చేయక్కర్లేదు, మనకి ఉపకారం చేయక్కర్లేదు. అయినప్పటికీ కూడా మనం ఎప్పుడు పాడైపోతామా? ఎప్పుడు నాశనం అయిపోతామా? అనేటువంటి జెలసీతో ఉన్నటువంటి మనుషుల మధ్యన మనం ఎన్నాళ్ళు స్నేహం చేసాము, ఎన్నాళ్ళు వీళ్ళతోట ఉన్నాము, అనవసరంగా వీళ్ళతో కాకుండా చాలా ప్రశాంతంగా మన కుటుంబం, నా కుటుంబం అని చూసుకుంటే ఈరోజు ఇంకొంచెం మోసగించుకునేవాడినే. నా అనుకునేవంటి వాళ్ళ కోసమా నేను ఇంత కష్టపడ్డాను, ఇన్ని బాధలు పడ్డానని అప్పుడు మనకు తెలుస్తా ఉంటుంటది. ఎందుకంటే మనకి మోసగించడం అనేది మనకు తెలీదు. కానీ మోసపోవటం అనేది ఎప్పుడు కూడా పరిపాటి అయిపోతా ఉంటుంటది. మనం అనుకునే వాళ్ళు మనం ఎక్కువగా నమ్మడమే మన జీవితంలో చేసుకునేటువంటి పెద్ద బ్లండర్ మిస్టేక్ అనొచ్చు. మనం ఎప్పుడు కూడా మన అనుకునేవారు బాగా ఎవరినైతే ఇష్టపడతామో అది ప్రేమ వ్యవహారంలో అవ్వచ్చు, లేదంటే స్నేహితుల విషయంలో అవ్వచ్చు, ప్రతి విషయంలో కూడా మనం మోసగించబడడం అనేది మాత్రం మనకి మకర రాశి వాళ్ళకి అది పరిపాటి అయిపోతా ఉంటుంటది. ఎందుకంటే మనం నమ్మడం, ఇతరులను అంతగా నమ్మేస్తుంటాం అనమాట. అలాగే మనం చిన్నప్పటి నుంచి చూసుకున్నప్పుడే కూడా, అంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత నుంచి కూడా మన చిన్నప్పటి నుంచి కూడా మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా చూస్తూ ఉంటుంటాము. ఆ సమస్యల నుంచి బయటపడడానికి చాలా విషయాల్లో మనం కష్టాలనేవి ఎక్కువగా, అంటే మనం చిన్నప్పటి నుంచి గోల్డెన్ స్పూన్‌తో పుట్టినటువంటి పిల్లలం కాదు. చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు చూసి మనం ఏదో ఒక ఉన్నతమైన స్థాయికి రావాలి. మన కుటుంబాన్ని ఒక మంచి గౌరవప్రదమైనటువంటి కుటుంబంగా తీర్చిదిద్దాలనేటువంటి అభ్యున్నతమైనటువంటి మనస్సు కలిగినటువంటి వాళ్ళది కాబట్టి మనకి ఎప్పుడు కూడా భగవంతుడు శ్రీరాముడు మన రాశిని ఎప్పుడు కూడా ఈ మకర రాశిని కొంచెం ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అది ఆర్థికమైన అవ్వచ్చు, అలాగే మనశ్శాంతి లేకపోవచ్చు, అలాగే కొన్ని కొన్ని కారణాల చేత మనకి ఏం జరుగుతుందో మనకే తెలియట్లేదు. అసలు మన ఈ మకర రాశిలోని మనకు భగవంతుడు ఎందుకు జన్మించాడు? ఇన్ని బాధలు, ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందుల నుంచి పడవలసి వస్తుందా? ఇటు ఆర్థికంగా కూడా ఇబ్బందులు పడుతున్నాం, ఇటు అనారోగ్యాల పరంగా ఇబ్బందులు పడుతున్నాం, ఇటు సంతోషం అనేది దొరకటం లేదు అని ఇటు ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. మనం ఇప్పుడు ఇబ్బందులు పడవచ్చు. మనం ఇప్పుడు కొంచెం ఇబ్బందులు పడుతూ మనం చేసుకున్నటువంటి గత జన్మలో చేసుకున్నటువంటి కర్మలకు ఫలితాలు అనుభవించి కూడా మనం కొన్ని ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఇవన్నీ కూడా శాశ్వతం కావు, కావు, కావు. మన జీవితంలో మనం ఇంకొక మెట్టు ఎదగడానికి ఇవన్నీ కూడా ఉపయోగపడతాయి. మనల్ని మోసం చేసే వాళ్ళందరినీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటూ, మన జీవితంలో మనల్ని ఎవరైతే వెన్నుపోటు పొడుస్తున్నారో వాళ్ళని కూడా కట్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళిపోతూ ఉంటే మన జీవితంలో ముందు ముందు మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. జీవితంలో మన ప్రతి విషయం కూడా మనకి ఇంకా చాలా త్వరగానే మనం అన్నీ తెలుసుకోగలిగాము. అదే మనకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత ఇవన్నీ తెలుసుకున్న తర్వాత అయితే మనం తేరుకోలేని దెబ్బ అయితే మనకు తగులును. కానీ మనం ముందుగానే అన్నీ తెలుసుకోవడం వల్ల, ముందుగానే మనకు అన్నీ తెలియడం వల్ల మనం జీవితంలో మన కెరియర్‌లోని మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఎవరు ఎలాంటి వారనేది తెలిసేయడానికే మనకి మన గత జన్మలో చేసుకున్నటువంటి ఈ కర్మల తాలూకా ఫలితాలు కూడా మనకి ఇప్పుడు కనిపిస్తున్నాయా? లేదంటే మనం ఇంకా మోసపోదుమా అనేటువంటి పరిస్థితులు కూడా మనకి ఏర్పడతా ఉంటుంటాయి. అందుకే మనం ఎప్పుడు కూడా భగవంతుని ఆరాధన అనేది మరీ ముఖ్యం. మకర రాశి వారికి మరీ మరీ చెప్తుంటాను. మనం ఎప్పుడు కూడా భగవంతుని పూజించుకోవడం, మరీ ముఖ్యంగా బుధవారం, శనివారం ఆ శ్రీరాముడికి తులసి దళాలతో పూజ ఎప్పుడు చేసుకోవడం వల్ల మనం ఎన్నో కష్టాల నుంచి, ఎన్నో ఇబ్బందుల నుంచి కూడా మనం బయటపడడానికి అవకాశాలైతే ఎక్కువగా ఉంటుంటాయి. అంటే కష్ట నష్టాల నుంచి కూడా మనం బయటపడడానికి కూడా మనకి ఆ శ్రీరాముడు ఎప్పుడు కూడా సహాయం అనేది చేస్తా ఉంటుంటాడు. మనకు ఒక్కొక్కసారి అనిపిస్తుంటది, చాలా కష్టం వచ్చింది, కష్టంలో నుంచి అసలు నేను బయట పడలేను అనుకున్నాను. కానీ చాలా చాలా ఈజీగా బయటపడిపోయాను అనుకుంటా. కానీ అది ఏవి ఈజీ కాదు. ఏవి కాదు. మనం చేసుకున్నటువంటి పూజల ఫలితాలు అవ్వచ్చు, మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పూజల ఫలితాలు అవ్వచ్చు. ఈరోజు మనం వాటి నుంచి బయటపడగలిగాం. కానీ ఇంకొన్ని కష్టాల్లోంచి, ఇంకొంచెం బాధల్లోంచి రేపొద్దున ఇవి రాకుండా, రేపొద్దున ఎలాంటి సమస్యలన్నీ రాకుండా ఉండాలంటే ఎప్పుడు కూడా మనం ఎప్పుడు కూడా ప్రతిరోజు కూడా భగవంతుని పూజించుకోవడం, అలాగే ఇంట్లో ప్రతిరోజు కూడా ఉదయాన్నే దీపారాధన చేసుకోవడం, శుక్రవారం, మంగళవారం కూడా ఇంట్లో సాయంత్రం పూట గుగ్గులు, సాంబ్రాణి చేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పోయి పాజిటివ్‌గా రావడం గాని మనకి జరుగుతా ఉంటుంటది. అంటే మనం చేసుకున్నటువంటి పాపకర్మలు ఏవైనా పాతవి ఉన్నప్పటికీ మనం అనుభవించవలసినవి అనుభవిస్తున్నప్పటికీ కూడా, ఇలాంటి చిన్న చిన్న భగవంతుని ఆరాధించుకోవడం గాని, దాన ధర్మాలు చేసుకోవడం గాని, బహుపేదవారికి కొంచెం ఆహారాన్ని ఇవ్వడం గాని, గుడికెళ్ళినప్పుడు గాని మనకి తోచినటువంటి కొత్త వస్త్రాలు ఎవరికైనా సరే బహు పేదవారికి మనం ఇస్తున్నప్పుడు గాని, ఇలాంటి చిన్న చిన్నవి మనం చేసుకోవడం వల్ల కూడా మనం ఎన్నో పరిహారాలకి మనం ఇబ్బందులు పడకుండా మన జీవితంలో సుఖ సంతోషాలతో మన కుటుంబంతో హ్యాపీగా ఉండడానికి, మనం ముందు ముందు మన జీవితంలో ఇబ్బందులు కలగకుండా ఉండడానికి కూడా ఇవన్నీ కూడా ఈ దాన ధర్మాలనేవి ఉపయోగపడతా ఉంటుంటాయి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు మన మకర రాశి వాళ్ళ కోసం తెలుసుకుందాం. అలాగే ఇవన్నీ కూడా ఇప్పుడు కష్టాలున్నాయి ఒక 5% అవ్వచ్చు. లేదంటే సుఖాలు ఒక 5% అవ్వచ్చు. కష్టాలనేది 95% అవ్వచ్చు. కానీ ఇదే రివర్స్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. మన సుఖాలనేవి ముందు ముందు అనుభవించగలం. 95% హ్యాపీగా సుఖ సంతోషాలతో భార్య, పిల్లలతో హ్యాపీగా ఉండగలుగుతాం. కష్టాలనేవి 5% ఉండొచ్చు. అంటే ఎప్పుడు కూడా ఒకలాగే ఉండవు అనేది మీరు తప్పకుండా గ్రహిస్తారని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో ప్రతి ఒక్కరు కూడా శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటానండి. నేను మీ దిలీప్‌ని. జై శ్రీరామ్.